దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని ఖమ్మం కాంగ్రెస్ అధ్యక్షుడు దుర్గాప్రసాద్, మేయర్ నీరజ అన్నారు. ఈ సందర్భంగా నగరంలోని పలు డివిజన్లలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ను నిర్వహించారు. ర్యాలీలు చేసి కేంద్రం విధానాలను ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
బాపు జై భీమ్ జై అభియాన్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఖమ్మం నగరంలో అన్ని డివిజన్లతో పాటుగా ఈ రోజు త్రీ టౌన్ ప్రాంతాల్లో ముప్పై ముప్పై ఒకటో డివిజన్లో ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏ విధంగా మతతత్వ దేశంగా మార్చబోతోంది, రాజ్యాంగాన్ని ఏ విధంగా కాలరాసబోతుందని తెలియజేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు కేంద్ర నాయకత్వం తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా బీజేపీ చేసే అరాచక పాలనని, రాజ్యాంగం పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధిని ఏ విధంగా అమలు చేస్తున్నారు దాన్ని ప్రతి ఒక్కరికి వివరించాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రతి ఒక్క పేదింటికి కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. మా యొక్క త్రీ టౌన్ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా ఉచిత కరెంటుతోని చాలా సుభిక్షంగా ఉన్నారు.
మరి ఈడీ కానివ్వండి, సిబిఐ కానివ్వండి, ఎలక్షన్ కమిషన్స్ కానివ్వండి, వాళ్ళని వాళ్ళ తొత్తులుగా మార్చుకుంటూ ప్రజాస్వామ్యయుతంగా ఎవరైతే రాజ్యాంగాన్ని హరిస్తూ రాజ్యాంగ పరిరక్షణని పరిరక్షించాలని కోరుతున్నటువంటి ఇతర రాజకీయ ప్రముఖులందరి మీద కూడా అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకొని లొంగ తీసుకునే పరిస్థితి ఈరోజు మనం దేశంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మనందరం కూడా మహాత్మా గాంధీతో పాటు అంబేద్కర్ గారు కూడా అందరం కూడా చాలా గౌరవించుకుంటాం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలందరం కూడా భారతదేశంలో అందరం కూడా సమైక్యంగా ఉంటాం. మరి అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా మనం గౌరవించుకుంటాం. మనందరికీ తెలుసు, నిండు పార్లమెంట్లో అమిత్ షా గారు కేంద్ర మరి హోంశాఖ మంత్రివర్యులు ఆ అంబేద్కర్ని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడారు, ఎట్లాంటి మాటలు మాట్లాడారో మనందరికీ తెలుసు. అది మాట్లాడడం తప్పు, దాన్ని విరమించుకోవాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని ప్రతిపక్ష పార్టీలు కోరినప్పటికీ కూడా ఇంతంతా కూడా చెల్లించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయారు. దానికి నిరసనలు తెలియజేయటము, అదేవిధంగా ఇంకా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్రపతి గారిని కూడా కలిసి వినతి పత్రం సమర్పించినా కూడా ఎట్లాంటి స్పందన లేకపోవడం వల్ల ఈ వాస్తవాలన్నింటినీ ప్రజలకు తెలియజేయాలంటే ఒక ఆలోచనతోటి మరి జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రాంతాల్లో మనం నిర్వహించుకున్నాం. మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బొమ్మ ఉదయ్ కానివ్వండి, లక్కీ ఉపేందర్ కానివ్వండి, శివ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు ఈ కార్యక్రమాన్ని. వారికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు, ప్రజలు, కాంగ్రెస్ శ్రేణులు కూడా అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. అదేవిధంగా మా త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి పద్నాలుగు డివిజన్కి సంబంధించి మరి అక్కడ కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ కానివ్వండి, కార్పొరేట్స్ కానివ్వండి, బాధ్యులు కానివ్వండి, అందరూ కూడా వీచేశారు. అదేవిధంగా మహిళా మంది, సోదరులు అందరూ కూడా పేరు పేరున చాలా మంది వచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని దేశమంతటా రాహుల్ గాంధీ గారి పిలు- పిలుపు మేరకు దేశమంతటా ఆయా జిల్లా ప్రెసిడెంట్లు, పాలక మండలి ఎవరైతే అసెంబ్లీ స్థాయి నాయకులు ఉన్నారో వాళ్ళు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మా వంతుగా ఈరోజు త్రీ టౌన్లో మొట్టమొదటిసారిగా ముప్పై ముప్పై ఒకటి డివిజన్లు ఈరోజు ఈ యొక్క ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీజేపీ యొక్క ఒంటొద్ది పో పోకడ మరియు హిట్లర్ పాలన ఏదైతే ఉందో దాన్ని తలపించేలా మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బిల్లులు ప్రవేశపెట్టుడు పార్లమెంట్లో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. కావున ఆ ఒక్క కార్యక్రమాన్ని మరియు అంతేకాకుండా కాంగ్రెస్ పాలన యొక్క అభివృద్ధి కార్యక్రమాల్ని జనంలోకి తీసుకుపోవాలనే పబ్లిసిటీ, ఇంత అభివృద్ధి చేస్తున్నా జనంలో పబ్లిసిటీ లేక మన కార్యక్రమాలన్నీ వెనుకంజగా ఉంటున్నాయని కాంగ్రెస్ పార్టీ భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని జనంలోకి తీసుకెళ్లి మనం చేసే పని అయితే ఏదైతే ఉందో వాటిని జనాల ద్వారా తీసుకెళ్లి తెలియజేయవలసిందిగా మాకు మాకు డివిజన్ యొక్క నాయకులకు కానీ నిజ దిశానిర్దేశం చేయడం జరిగింది పువ్వాల దుర్గాప్రసాద్ గారు. అటు యొక్క.